రైట్, ఇక మరో breaking news చూస్తున్నాం. Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దుపై ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దుపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ సమర్థించింది. ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను high court division bench dismiss చేసింది. Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దుపై ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దుపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ సమర్థించింది. ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను high court division bench dismiss చేసింది. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. పవన్,
Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ సంబంధించిన వేసిన రిట్ పిటిషన్ ను ప్రభుత్వం కొట్టివేసింది. ఎందుకంటే పూర్తిగా సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సమర్థిస్తూ ఈ యొక్క డివిజన్ బెంచ్ కూడా కొద్దిసేపటి క్రితం తీర్పునిచ్చింది. ఎందుకంటే గ్రూప్ వన్ ప్రిలిమినరీ ఎగ్జామ్ సంబంధించి చూస్తే టిఎస్పిఎస్సి సంబంధించిన విషయంలో పూర్తిగా జాప్యం జరిగింది. బయోమెట్రిక్ తో పాటు ఇతర సంబంధించిన అన్ని కూడా పాటించాల్సి ఉంటుంది, కానీ ఎక్కడ కూడా పాటించలేదు. కాబట్టి దీనికి సంబంధించి ఒక పరీక్ష పైన ఇప్పటికే నమ్మకం పోయింది. నమ్మకం పోయినందుకే యాభై వేల మంది కూడా ఆ పరీక్షకు హాజరు కాలేకపోయారని చెప్పి కూడా హైకోర్టు డివిజన్ బెంచ్ కూడా సమర్థించింది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తిగా ప్రభుత్వం వేసిన రిట్ పిటిషన్ కూడా కొట్టివేసింది. అయితే డివిజన్ బెంచ్ సంబంధించిన విషయంలో చూస్తే మాత్రము పూర్తిగా యొక్క వాదనలు కూడా కొనసాగాయి. అయితే వాదనలు కొనసాగిన నేపథ్యంలోనే ఈ యొక్క టిఎస్పిఎస్సి సంబంధించిన గ్రూప్ వన్ ఎగ్జామ్ లో పూర్తిగా నిర్లక్ష్యం కనిపించింది. ఎందుకంటే ఒక ఎగ్జామ్ ఆ పెడితే మాత్రము పూర్తిగా నియమ నిబంధనలు పాటించాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ తో పాటు పూర్తిగా ఒక్కొక్క అంశాన్ని కూడా పూర్తిగా యొక్క ఆ విషయాలను కూడా కోర్టులో విచారణ కొనసాగే నేపథ్యంలోనే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును మాత్రము ఆ డివిజన్ బెంచ్ సమర్థించింది.
ప్రభుత్వం వేసిన అప్పీల్ పిటిషన్ ను కొట్టివేసింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే నెక్స్ట్ సుప్రీంకోర్టు వెళ్తారా లేకపోతే లీగల్ ఒపీనియన్ తీసుకొని దీనిపైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది.
Right Pavan, thank you. Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దుపై ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దుపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ సమర్థించింది. ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను high court division bench dismiss చేసింది. Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైంది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దుపై ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దుపై సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పుపై హైకోర్టు డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును హైకోర్టు డివిజన్ బెంచ్ సమర్థించింది. ప్రభుత్వం వేసిన రిట్ అపీల్ పిటిషన్ను high court division bench dismiss చేసింది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా సీనియర్ కరస్పాండెంట్ మహేందర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మహేందర్, Telangana హైకోర్టులో ప్రభుత్వానికి మరోసారి చుక్కెదురైనట్టు చూస్తున్నాం. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష రద్దుపై ప్రభుత్వం రిట్ అపీల్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసిందని చూస్తున్నాం. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
రమా, Telangana గ్రూప్ వన్ రద్దయిన విషయం మనకు తెలిసింది. అయితే గ్రూప్ వన్ పరీక్షను కూడా రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సోమవారం Telangana రాష్ట్ర ప్రభుత్వం అది పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆ దీనిపై అప్పీల్కి వెళ్ళింది. అయితే అప్పీల్ కూడా ఈరోజు రద్దు కావడంతో దీన్ని అత్యవసరంగా నిన్న విచారించాలని చెప్పిన నేపథ్యంలో దానిపై మొత్తానికైతే రద్దు వైపే మొగ్గు చూపిన నేపథ్యం కనిపిస్తుంది. సో దీంతో ఆ ఇన్నాళ్ళుగా చదువుతున్నటువంటి విద్యార్థులంతా కూడా ఒకసారిగా ఆందోళన గురైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే టీపీఎస్సీ గ్రూప్ వన్ పరీక్ష రద్దు నేపథ్యంలో మరి అభ్యర్థుల పాటు ఆ టీఎస్పీఎస్సీ కమిషన్ లో తీవ్ర ఆందోళన అయితే నెలకొన్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండు సార్లు పరీక్ష రాశామని, మూడోసారి రాయమంటే దాదాపు మరి వ్యయ ప్రసారాలను ఎదుర్కోవాల్సి అయితే అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోసారి ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించాలంటే లక్షల మంది అభ్యర్థులు మానసికంగా ఇబ్బందులకు గురవుతారని కూడా చెప్తున్న నేపథ్యం. అయితే టీఎస్పీఎస్సీ కమిషన్ సైతం ఈ విషయంపై ఆందోళన నేపథ్యం కనిపించింది. విద్యార్థులకు న్యాయం చేయాలంటూ అయితే రాసిన ఎగ్జామ్ రద్దు చేయొద్దంటూ దాని అప్పీల్ వెళ్ళడం కూడా చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికైతే హైకోర్టు ఇచ్చిన ఈ డివిజన్ బెంచ్ కు సంబంధించినటువంటి ఈ రద్దు విషయం అయితే ఇప్పుడు విద్యార్థులు ఆ ఏ రకంగా తీసుకుంటారనే దానిపై ఉంది. దాదాపు లక్షల మంది దీనికి ప్రిపేర్ అయ్యి ఉన్న నేపథ్యంలో మరి ప్రథమసారి పరీక్షకు హాజరు కాని వారు సైతం దాదాపు పెద్ద ఎత్తున దాంట్లో నిరసనలు అయితే విషయం. ఒకవైపు ఎలక్షన్స్ ఉన్న నేపథ్యం, మరోవైపు ఈ గ్రూప్ వన్ పరీక్ష పూర్తిగా రద్దు కావడం అనేది దాదాపు మరి రాజకీయంగా ఏ రకంగా మారుతుంది. కనీసం గ్రూప్ వన్ పరీక్షను కూడా సమర్థంగా నిర్వహించారు ఈ ప్రభుత్వం అంటూ ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వాన్ని ఇస్తున్నటువంటి నేపథ్యం, విమర్శిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. అయితే ఆ ఫలితాలు విడుదలయ్యని అభ్యర్థులు ఎదురు చూసిన క్రమంలో మరి బయోమెట్రిక్ హాజరు విధానాన్ని అమలు చేయకపోవడంపై పలువురు అభ్యర్థులు అప్పటికి కోర్టు కూడా హాజరించిన నేపథ్యం, ఓఎంఆర్ షీట్లు ఇచ్చారని తమ పిటిషన్ లో అప్పటికే పేర్కొన్నారు. దీనిపై విచారణ న్యాయస్థానం అప్పట్లో చాలా వరకు కూడా దీనిపై నానా త్యాగి జరిగిన విషయం అందరికీ తెలుసు. ఇక ఈ ఉమ్మడి రాష్ట్రంలో చివరిసారిగా రెండు వేల పదకొండులో గ్రూప్ వన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. దాదాపు అప్పుడు పదకొండేళ్ల తర్వాత శాసనసభలో గతేడాది మార్చిలో cm kcr అయితే ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్లో ఇరవై ఆరు ఐదు వందల పోస్టులతో Telangana లో తొలి గ్రూప్ వన్ ప్రకటనను ఆ టీఎస్పీఎస్సీ విడుదల చేసింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సంవత్సర కాలం పాటు ఎదురు చూపులు ఒకవైపు, రాష్ట్ర విభజన తర్వాత నోటిఫికేషన్ లేకపోవడం ఒకవైపు, ప్రకటన చేసిన తర్వాత అయితే రెండు వేల ఇరవై రెండులో ఆ ప్రకటన చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలక్షన్ ఆ దాదాపు ఈ పరీక్ష నిర్వహణ నిర్వహణలో ఉన్న సమస్యలు, సమస్యల తర్వాత కోర్టు చుట్టెళ్ళడాలు, ఆ పరీక్ష పేపర్ లీకేజీలు, ఇవన్నీ నేపథ్యంలో దాదాపు విద్యార్థులు అయితే మానసికంగా చాలా కృంగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో వారికి వైపు పరీక్ష ఫలితాలు వస్తాయి, తమ జీవితాలు అయితే పణంగా పెట్టి వారు చదివిన విషయం అన్ని కూడా అయితే హైదరాబాద్ లో ఎటు చూసినా కూడా గ్రూప్ వన్ ప్రిలిమినరీ దాదాపు చదివిన విద్యార్థులు అయితే పెద్ద ఎత్తున కనిపిస్తున్నారు. వారందరూ కూడా గ్రామ స్థాయి నుంచి వచ్చిన వారంతా కూడా మరి ఇప్పుడు పరీక్ష రద్దు నేపథ్యంలో తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మానసికంగా చాలా కుంగిపోతున్నట్టు వారు వీరందరూ కూడా ప్రభుత్వమే వీరికి బాధ్యత వహించాలంటూ వైపు ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తున్న నేపథ్యం. ఇప్పటికే ఒక చిన్న ఈ గ్రూప్ వన్ పరీక్షని సరిగ్గా నిర్వహించని ప్రభుత్వం అంటూ పెద్ద ఎత్తున పార్టీ ప్రభుత్వం పైన విమర్శలు వస్తున్న నేపథ్యం. ఇలాంటి సమయంలో మరి ఎలక్షన్స్ కూడా వెళ్తున్న నేపథ్యంలో విద్యార్థులు దీన్ని ఏ రకంగా స్వీకరిస్తారు? విద్యార్థులు నిజంగా మరి గ్రూప్ వన్ పరీక్షలు కావచ్చు, నోటిఫికేషన్ విషయం కావచ్చు, గతంలో వచ్చిన హామీలు పెద్ద ఎత్తున ఆ లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పిన నేపథ్యం. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తున్నారు. నోటిఫికేషన్ తర్వాత ఈ కేసుల చుట్టూ తిరగడాలు, ఈ కేసులు వచ్చిన తర్వాత ఇవన్నీ వీగిపోవడాలు, ఆ తిరిగి రద్దవడాలు, మరి పరీక్షకు ప్రిపేర్ అవడం అంటే చిన్న విషయం కాదు. దాదాపు ఆ విడుదల టిఎస్సి టిఎస్పిఎస్సి అప్పుడు ప్రకటన చేసి విడుదల చేసిన విషయంలో దాదాపు పోస్టుల భర్తీకి అప్పుడు నిర్వహించిన దాంట్లో పోస్టు మొత్తం మూడు లక్షల మూడు పాయింట్ ఎనిమిది లక్షల మందికి అభ్యర్థులు అప్పుడు దరఖాస్తు చేస్తున్నారు. వీటిలో ఆ రెండు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వేల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. ఇందుకు సంబంధించి ఫలితాలు అప్పుడు టీఎస్పీఎస్సీ కమిషన్ కూడా విడుదల చేసిన నేపథ్యం. సో పేపర్ లీకేజ్ వ్యవహారం వెలుగు రావడం, పరీక్ష రద్దు చేయడం, ఇవన్నీ అనంతరం ఆ టీఎస్పీఎస్సీ మళ్ళీ తేదీలను ప్రకటించడం, ఇవన్నీ కూడా దాదాపు విద్యార్థులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఏదేమైనా కూడా ప్రభుత్వం ఈ యొక్క ఎగ్జామ్ పట్ల దాదాపు ఇది రాజకీయ మలుపు అయితే తిరిగే విషయం అయితే కనిపిస్తుంది. దీనికి రాజకీయ కోణం పెద్ద ఎత్తున కనిపింది కూడా ఇటు ప్రతిపక్షాలు కూడా సిద్ధంగా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. దీన్ని ఒక అవకాశంగా తీసుకున్నట్టుగా కూడా కనిపిస్తుంది. సో దీన్ని అత్యవసరంగా విచారించాలని దాదాపు ఆ ప్రభుత్వం కోరినా కూడా, టీఎస్పీఎస్సీ తరఫున కోరినా కోరినా కూడా హైకోర్టు అయితే ఈ రకమైన రద్దు విషయం సంబంధించినటువంటి తీర్పు జడ్జిమెంట్ వేయడం అనేది మరి ఇప్పుడు ఈ కమిషన్ లోను కూడా ఆందోళన నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు లక్షలాది మంది విద్యార్థులు ఒక రకంగా ఆందోళన చెందినట్టయితే మరి ఇప్పుడు గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రద్దు నేపథ్యంలో ఆ కమిషన్ కూడా తీవ్ర ఆందోళన అయితే నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికీ రెండు సార్లు పరీక్ష రద్దు చేశారు. మూడోసారి రాయమంటే దాదాపు దానికి ఖర్చులు కావచ్చు, సమయం కావచ్చు, ఆ దానికి ప్రిపరేషన్ కావచ్చు, ఇప్పటికే జీవితాలన్నీ కూడా పనంగా పెట్టి ప్రిపేర్ అవ్వడం కావచ్చు. సో ఇది ఒక నోటిఫికేషన్ కోసమే తమ జీవితాలను ఇంతలా త్యాగం చేసుకోవాలా, ఇంకా మాకు భవిష్యత్తు మరి భవిష్యత్తు ఆల్టర్నేట్ ఏంటి అన్నట్టుగా ఆ విద్యార్థులు అయితే ప్రభుత్వాన్ని సుడిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రభుత్వం దీనిపై మరి హైకోర్టు ఇచ్చిన నేపథ్యంలో మరి ఒక గవర్నర్, ఒక చిన్న విషయం మనం దీంట్లో ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇద్దరు ఎమ్మెల్సీల విషయంలో గవర్నర్ జోక్యం చేసుకొని వీళ్ళిద్దరూ అభ్యర్థిత్వాలు రద్దు చేసినప్పుడే ప్రభుత్వ అధికార పార్టీకి చెందినటువంటి ఆ ముఖ్య నేతలైన కవిత, కేటీఆర్ స్పందించినప్పుడు మరి ఇప్పుడు గ్రూప్ వన్ పరీక్ష కొంత లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు, మరి దీనిపైన మరి దీని ప్రభుత్వం తరఫున వాళ్ళు ఎలా స్పందిస్తారు, మరి స్పందిస్తారా లేదా అనే దానిపైన కూడా ఉత్కంఠ ఉంది. ఒకవేళ స్పందించకపోతే మాత్రం ప్రతిపక్షాలు దీన్ని పెద్ద ఎత్తున ఈ ఎలక్షన్ ముడిగల్పి తీసుకెళ్లే ప్రయత్నం అయితే కనిపిస్తుంది. మరి విద్యార్థులు ముఖ్యంగా ఈ సమయంలో విద్యార్థులదే కీలక పాత్ర ఉంటుంది ఎలక్షన్ లో కావచ్చు. ఆ వీళ్ళ చైతన్యమే పెద్ద ఎత్తున ఉన్న నేపథ్యంలో మరి ఇలాంటి ఎగ్జామ్స్ రద్దవడాలు, అలాగే కెరియర్ ఆ కొనసాగించడాలు, తర్వాత కోర్టు కేసులు, ఇలా ఒక దాదాపు చాలా వరకు కూడా ఇది అంశాలు చర్చకు వచ్చే అంశాలుగానే కనిపిస్తున్నాయి. ఏదేమైనా టిఎస్పిఎస్సి చేసినటువంటి ఆ ఏర్పాట్లలో టిఎస్పిఎస్సి మొత్తంగా కూడా దీనికి బాధ్యత వహించాల్సిందే ఖచ్చితంగా. వాళ్ళు చేసిన వాళ్ళ నిర్వాహకమే ఇది అంతా కూడా ఒక ప్రభుత్వానికి పెద్ద నచ్చగా వచ్చే అవకాశం ఉంది. కొంతమంది జీవితాలకు కూడా ఇదంతా ఇబ్బంది, కొన్ని విద్యార్థుల జీవితాలకు కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది కలిగించే విషయం అని దాదాపు నేరుగా చాలా మంది ఆ విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, విద్యార్థి సంఘాల నేతలు కావచ్చు, ఇటు ఆ ప్రతిపక్ష పార్టీకి చెందిన కావచ్చు, ఆ మేధావులు కావచ్చు, వీరందరూ కూడా వీరందరినీ అయితే టీఎస్పీఎస్సీనే ఖచ్చితంగా కారణం బాధ్యత వహించాలంటగా చెప్తున్న నేపథ్యం. ఏదేమైనా దాదాపు గడిచిన కాలం కానీ గడిచిన ఏది కూడా తిరిగి రాని నేపథ్యంలో ఇప్పుడు విద్యార్థుల ఆందోళన అనేది పెద్ద ఎత్తున ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదన్నిటి కూడా ఎవరు కూడా సమాధానం చెప్తారు, మరి దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? పిఎస్సి వహిస్తుందా, ప్రభుత్వం వహిస్తుందా? తమ జీవితాలు పణంగా పెట్టి చదువుకున్నామని చెప్తున్న నేపథ్యంలో మరి జరగబోయే పరిణామాలు అనేది ఎలక్షన్ కు గట్టిగానే అవకాశం దెబ్బపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right Mahender, thank you.